ఈ పాలసీస్ అన్నీ కూడా మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం చేసే పబ్లిక్ పాలసీస్ ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చడానికి ఉపయోగపడతాయి. ఆ రోజు ఒక్క IT policy, ఇదే మాదిరిగా డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెట్టలేదు. ఆ రోజు పాలసీ ఇచ్చాం, ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశాం. అంతా వేకెంట్ ల్యాండ్ ఉండేది, గవర్నమెంట్ ల్యాండ్ ఉండేది, ఆ ల్యాండ్ అలాట్ చేశాం. వాళ్ళకి కావలసిన నీళ్ళన్నీ కూడా వాళ్ళ ఖర్చుతోనే మనం నీళ్ళన్నీ ఇచ్చాం. ఈరోజు ఒక్క IT policy భవిష్యత్తుని రూపురేఖలు మార్చే పరిస్థితి వచ్చింది. మన పిల్లలు ప్రపంచం అంతా వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళకంటే ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితికి వచ్చారు. ఒక్క ఎగ్జాంపుల్ మీరు చూస్తే ఇక్కడ మన దగ్గర పుట్టిన మన పిల్లలు IT చదువుకొని అమెరికాకి వెళితే ఈరోజు వాళ్ళ తలసరి ఆదాయం లక్షా ఇరవై వేల కోట్లు. అదే అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం అరవై వేల కోట్లు. అదే ఇక్కడుండే మనవాళ్ళ ఆదాయం రెండు వేల డాలర్లు. అక్కడ లక్షా ఇరవై వేల డాలర్లు, ఇక్కడ రెండు వేల నుంచి మూడు వేల డాలర్లు. ఎంత వ్యత్యాసం ఉందో మనం చూస్తే, అవకాశాలు కల్పిస్తే అది సాధ్యం చేసే శక్తి మన యువతకుంది. అలాంటి ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేయగలిగితే మాత్రం ఇది సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ, నేను ఈ సెక్టర్సే కాకుండా టూరిజం కూడా భవిష్యత్తులో చాలా భవిష్యత్తు ఉంటుంది, ఉపాధి అవకాశాలు ఉంటాయి, ఎకానమీకి ఊతమిచ్చే అవకాశం ఉంది. తొందరలోనే అది కూడా తీసుకొస్తాం. ఇవే కాకుండా ఈ పాలసీస్ అన్ని తీసుకొచ్చినప్పుడు గౌరవ శాసనసభ్యుల్ని మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ప్రజా చైతన్యం తేవడం మీ బాధ్యత. మీరు ఎక్కడ కూడా ఫెసిలిటేటర్గా ఉండాలి తప్ప మనం దాన్ని అబ్స్ట్రక్ట్ చేసే పరిస్థితి వస్తే మాత్రం, లేకుంటే మనం కూడా పెత్తనం చేసే పరిస్థితి వస్తే మాత్రం పోయిన గవర్నమెంట్లో ఏం జరిగిందో అదే మన దగ్గర జరిగే పరిస్థితి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరిని నేను కోరేది, మనం ఇండస్ట్రీని ప్రమోట్ చేద్దాం, ప్రోత్సహిద్దాం. వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కడికక్కడ మీరు కూడా మీ ప్రాంతానికి ఉద్యోగాలు వచ్చినప్పుడు మనకు కూడా బాధ్యత ఉంది, వాళ్ళకు అండగా ఉండి వాళ్ళని ప్రమోట్ చేయగలిగితే ఇంకా నమ్మకం పెరిగి ఒకరిని చూస్తే ఇంకొకరు పది మందికి వస్తారు. ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం చేసే పని ఏ విధంగా పది మందికి తెలుస్తుంది దాంట్లో ఒక ఇండస్ట్రియలిస్ట్ వచ్చి కానీ పాజిటివ్గా మాట్లాడితే పది మంది కమ్ముకొని వస్తారు. అప్పుడే ఒక ఎన్విరాన్మెంట్ తయారవుతుంది. ఇప్పుడిప్పుడే అందరూ వచ్చే అవకాశం ఉంది. ఇది రావాలంటే ఇలాంటి పాలసీస్ రావాలి. ఆ పాలసీస్ అని మీరు చూశారు. మీరు మళ్ళీ మళ్ళీ కొంచెం అధ్యయనం చేయండి, మీరు చర్చించండి.
మీరు ఏ విధంగా మీ నియోజకవర్గంలో ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేయగలుగుతారు, ప్రమోట్ చేయగలిగితే అది శాశ్వతంగా ఒక రిఫర్మేషన్ వస్తుంది. దీనికి మీరందరూ దోహదం చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఈ సెషన్లోనే ఇంకా కొన్ని పాలసీలు వస్తాయి. ఆ పాలసీలన్నీ కూడా మేము ముందర పెడతాం. నేను మిమ్మల్ని సెన్సిటైజ్ చేయడమే కాకుండా, మిమ్మల్ని చైతన్యవంతం చేయడమే కాకుండా ప్రజా చైతన్యానికి కూడా ఇది అవసరం.